సజ్జల ఆక్రమిత భూములపై సర్వే, నూట డెబ్బై ఐదు ఎకరాలు హైకోర్టు ఆదేశాలు, జగన్ కి దెబ్బ మీద దెబ్బ. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఆక్రమిత భూములపై మరోమారు బుధవారం నుంచి సర్వే జరగనుంది. వైఎస్ఆర్ జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలోని చిత్తూరు కర్నూలు జాతీయ రహదారి పక్కన ఈ భూములున్నాయి. సజ్జల కుటుంబ సభ్యులైన సజ్జల సందీప్ రెడ్డి డెబ్బై ఒక్క ఎకరాల నలభై తొమ్మిది సెంట్లు, సజ్జల జనార్దన్ రెడ్డి పదహారు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు, వై సత్య సందీప్ రెడ్డి ఇరవై ఒక్క ఎకరాల నలభై ఆరు సెంట్లు తో సహా సజ్జల విజయ్ కుమారి తదితరులకు మొత్తం నూట నలభై ఆరు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల భూమి ఉన్నట్లు లెక్కించారు. అయితే ఇందులో యాభై ఐదు ఎకరాల వరకు ప్రభుత్వ భూమి, అటవీ భూములను ఆక్రమించినట్లు గతంలో చేపట్టిన రెవెన్యూ సర్వేలో తేలింది. అయితే ఇందులో తమ శాఖ భూములు లేవని అటవీ శాఖ వాదిస్తోంది. రెవెన్యూ శాఖ మాత్రం ఉన్నట్లుగా తన రికార్డులని చూపిస్తుంది. ఇంతవరకు భూములు ఆక్రమించినట్లుగా దీనిపై సర్వేకి టీడీపీ ప్రభుత్వం చేపట్టింది. అయితే ఇదే సమయంలో భూముల సర్వేపై సజ్జల కుటుంబీకులకు హైకోర్టును ఆశ్రయించారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం సర్వే నివేదికను న్యాయస్థానానికి సమర్పించింది. సజ్జల కుటుంబీకుల చేతిలో ఆక్రమిత ప్రభుత్వ అటవీ భూములు ఉన్నట్లు వివరించింది. మరోమారు సమగ్ర సర్వే చేపట్టి ఆక్రమిత భూములు సరిహద్దు గుర్తించడంతో పాటు రెవెన్యూ అటవీ శాఖ భూములను నిర్ధారిస్తామని వివరించింది. ఇందుకు న్యాయస్థానం అనుమతిస్తూ పంట పొలాలకు నష్టం కలగకుండా యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశించింది. ఇందుకు అంగీకరించిన ప్రభుత్వం తాజాగా ముగ్గురు అధికారులతో సర్వే బృందాన్ని నియమించింది. కడప ఆర్టీఓ, వైఎస్ఆర్ జిల్లా D F O, survey and lands record ఏడీతో కూడిన బృందం గురువారం నుంచి సర్వే చేయనుంది. న్యాయస్థానం ఆదేశాల మేరకు భూముల్ని ఆక్రమించుకున్న వ్యక్తులకు సైతం అధికారులు నోటీసులు ఇచ్చారు.